హాయ్ అండి, welcome back to Kruthikacollections. ఈరోజు అయితే మనకి కొంగులు అయితే అల్లడానికి ఇచ్చారండి. ఒక శారీ అయితే అల్లేసాను, చూపించలేదు. చాలా బాగున్నాయండి. చూసారా, ఈ విధంగా అయితే అల్లాను. కలర్ కాంబినేషన్ శారీలో ప్యారెట్ గ్రీన్ అండ్ బ్లూ ఉంది కదా, ఆ థ్రెడ్స్తోని ఈ విధంగా అయితే అల్లాను. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో శారీ అయితే టైం లేదండి, దానికైతే రెడీమేడ్ కుచ్చులు దొరుకుతాయి మన దగ్గర హైదరాబాద్లో. ఇవైతే తెచ్చేసాను. ఈ శారీ కలర్ మ్యాచింగ్లో ఇవి రెడీమేడ్లో తీసుకున్నాను అండ్ పూసలతో ఇవైతే చేస్తాను. ఇది కూడా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మూడు రకాల పూసలు అయితే తీసుకున్నానండి కొంగులు అల్లడానికి. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. ఒక సర్కిల్ షేప్ది, రెండు రౌండ్ అప్ షేప్, రెండు సైజెస్ అయితే తీసుకున్నాను. సర్కిల్ షేప్ సరిపడా. ఫస్ట్ శారీకి నీడిల్ని దింపి ఆ తర్వాత పూస ఇలా వేసుకుంటూ వెళ్ళాలండి. అవి తర్వాత కట్ చేశాను. డోరీకి రౌండ్స్ ఇచ్చారు కదా, ఆ రౌండ్స్ అనేవి కట్ చేశాను. మళ్ళీ పూసల మధ్యలో నుంచి పైకి తీసేసాను. కొంచెం స్లోగా చూస్తే అర్థమవుతుందండి. నెక్స్ట్ టైం మళ్ళీ క్లియర్గా పూర్తి వీడియో పెడతాను. ఇలా అల్లేసాను. నైట్ టైం కాబట్టి ఎక్కువసేపు వీడియో అయితే తీయలేకపోయాను. నైట్ 9 o'clock ఇచ్చి మార్నింగ్కి కావాలన్నారండి. అప్పటికప్పుడు అలా చేయాల్సి వచ్చింది. టైం లేక పూర్తి వీడియో అయితే తీయలేదు. కొంగు దగ్గర గట్టిగా నాటైతే వేయాలండి. ఫస్ట్ ఒక చిన్న పూసనైతే తీసుకున్నాను. సర్కిల్ షేప్లోకి మళ్ళీ పూసని తీసుకున్నాను. ఇది లాస్ట్కి వచ్చేసరికి తక్కువ పడ్డాయండి. అందుకని ఒకటి కదా అని మన దగ్గర ఉన్న వాటితో అడ్జస్ట్ చేశాను ఈ విధంగా. హ్యాంగింగ్స్ మధ్యలో నుంచి థ్రెడ్ అయితే పైకి లాగాలి. మళ్ళీ సేమ్ ఇందాక విధంగానే పైకి వెళ్ళిపోయి గట్టిగా నాట్ అనేది వేసుకోవాలండి. స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. దారం పెట్టేటప్పుడు 4 లైన్స్ వచ్చేలా గట్టిగా పెట్టుకోవాలండి. అప్పుడు మనం ఎక్కువ నాట్స్ వేసే పని లేకుండా స్ట్రాంగ్గా ఉంటాయి వేసే ఒకటి రెండు నాట్కైనా. కొంగు దగ్గర వచ్చేసి ఇలా కింది నిడిల్ని బ్యాక్ సైడ్కి దింపేసి నాటు వేసేనట్లయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పటి నుంచి ఇంతకుముందు మనం వీడియో తీస్తామని తెలియక వీడియోస్ ఎప్పుడూ తీయలేదండి. సడన్గా వచ్చేసరికి నైట్ టైం అయినా కూడా కొంచెమైనా వీడియో తీద్దామని తీశాను. పూర్తిగా అయిపోయాక లుక్ అయితే ఇక్కడ ఇలా ఉందండి. మధ్య మధ్యలో బటర్ఫ్లైస్ కూడా వేసాను. ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేశాను కాబట్టి అలా వేసాను.
Welcome to Kruthika collection. So customer అయితే నైట్ 8:30కి అయితే శారీ అయితే కుచ్చులు ఏమని ఇచ్చారు కదా, కంప్లీట్ అయిందండి. ఒకసారి దీని లుక్ ఎలా ఉందో చూడండి. మాకున్న టైంలో నైటే క్లోజ్ చేసి ఇలా అయితే ఫినిషింగ్ ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కుచ్చిళ్ళు అయితే. ఇంకో శారీ ఇంత ముందు వేసామండి, ఇది నచ్చి మళ్ళీ ఆ శారీ అయితే ఇచ్చారు. ఇది కూడా చూపిస్తాను. ఇంత ముందు వేసిన శారీ ఇలా అయితే వేసామండి. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.